వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, అమ్మగారులు నేర్పించేవారండి వంటలు. వాళ్ళు చేసేది అమ్మ చేతి వంట అమృతం అని చాలా టేస్టీగా ఉండేది. మనకు అలా నేర్పించారు కాబట్టి మనం కూడా ఈరోజు మనం వంట చేసుకోవడానికి అనేది మనకి యూజ్ అవుతుందండి అత్తవారింట్లో. చూసారు కదండి, ఈ విధంగా అయిన తర్వాత ఇంక పళ్ళు వేయాలండి. వేసిన తర్వాత కొంచెం కారం ఒక స్పూన్ అండి, హాఫ్ స్పూన్ పసుపు, 1 కప్ వాటర్ పోసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయ్యాక నెక్స్ట్ ప్రాసెస్లోకి మనం వెళ్దాం, ఓకేనా? కలిసేటట్లు చూసారు కదండి, ఈ విధంగా చేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలండి మనం. తర్వాత కరివేపాకు చూసారు కదా, ఏగిపోయింది. ఈ విధంగా వేగిన తర్వాత తాలింపు అనేది వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకుని ఇంకా మనం ఆయిల్లోని ఇంకా బాయిల్ అయ్యేదాకా వేపుతూ ఉండాలండి. చూస్తున్నారు కదా, మాడంటుకోకుండా చూసుకుంటూ ఉండాలి. ఇంకా ఆయిల్ అయ్యి మొత్తం లాక్కునేదాకా మనం ఇంకా వండుతూనే ఉండాలండి. ఏగిపోవాలని దగ్గరికి వచ్చేయాలి. అప్పుడే మనకి తెలపిండి చిక్కుడుకాయ అనేది టేస్ట్ వస్తుందండి. ఈ వర్షాకాలం తినడం బట్టి చాలా హెల్తీగా ఉంటామండి, మంచిదండి హెల్త్కి. ఓకే అండి, చాలా ఎవరికైనా సలవ చేస్తే ఈ తెల్లపిండి అనేది తినడం వల్ల వాళ్ళకి నీరు వెళ్ళడం అనేది కొంచెం తగ్గుతుంది. హెల్త్ మాత్రం బాగుంటుందండి. మనకి కాలుష్యం కూడా పడుతుంది హెల్త్కి, బోన్స్కి. ఇదిగోండి, ఇలా అయిపోవాలండి, వాటర్ అనేది ఉండకూడదండి. ఇంకోటి చూసారా, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలండి తెల్లపిండి అనేది. మీకు కలరు షేడింగ్ అయితే మీకు పసుపు కలర్లో ఉంది, కానీ ఇది gold colour type brown colour వచ్చిందండి. చూసారు కదా, మీకు లైటింగ్కి అలా కనిపిస్తుంది ఇది. వేడి వేడి తెల్లపిండి రెడీ. తెల్లపిండి చిక్కుడుకాయ సూపర్ టేస్ట్. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye, thank you.